హాయ్ అండి, మొన్న పెళ్లి సంబరాలు అయితే మొదలైపోయినాయి కదండి. ఇంకా కుకింగ్స్ మొత్తం అయితే మీకు చూపించాను కదా, బిర్యానీ అలానే చికెన్ కర్రీ, ఉప్మా చేయడం ఇంకా అన్నీ అయితే చూపించానండి. ఇంక ఈ అన్నం స్టైల్లో వచ్చేసి గోంగూర పచ్చడి ఎలా చేయాలో అది కూడా చూపిస్తానండి. గోంగూర అన్నాక ఎవరికి ఇష్టం లేకుండా ఉండదండి, ఇంక అందరికీ నచ్చిందేను. ఇంక మనం ఇంట్లో చేసుకుంటేనేమో అసలు సరిగా తినబుద్ధి కాదు, బాగోదు. ఇంకా అసలు చూడండి బంతుల్లోది అసలు గోంగూర పచ్చడి ఎలా చేస్తారనేది మొత్తం చూపిస్తాను. ముందుగా అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, పలావ్ దినుసులు అయితే పలావ్ దినుసులు అలానే పచ్చిమిర్చి అయితే వేసేసి మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకుంటున్నారు. ఇంకో పక్క అయితే కలియ అయితే ఉడుకుతూ ఉంది కదండి. ఇంకా కలియలోకి ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు అలానే ఉల్లిపాయలు, వంకాయలు మొత్తం అయితే కట్ చేసుకుంటున్నారు అనమాట. మొత్తం అయితే బాగా కట్ చేసుకుంటున్నారు. ఇంకా ఆంటీ వచ్చేసి ఇంక ఈ పచ్చిమిరపకాయలు అనేది కట్ చేయకుండా ఆయిల్ అయితే బాగా ఫ్రై చేస్తూ ఉన్నారండి. ఇంక ఈ గోంగూర పచ్చడి అసలుకి ఇష్టం లేకుండా ఉండేది ఎవరికండి, ఇంక అందరూ అసలు బాగా తింటారనమాట. చూడండి ఇంక వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాడు కదా, కలియలోకి జీడిపప్పు, బాదం పప్పు ఇంకా అవి కూడా మిక్సీ పట్టేయాలి. ఇంక ఈ అన్న డ్యూటీ వచ్చేసి ఇంక అన్ని ఐటమ్స్ అయితే మిక్సీ పట్టడం అనమాట. ఇంక ఈ అన్నేమో బాగా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాడు. కొత్తిమీర, పుదీనా ఇంకా అవి కూడా మొత్తం కట్ చేసి ఇంకా శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాడు. ఇంకా అన్న చూడండి, ఉల్లిపాయ అయితే మనం అడ్డంగా చీల్చి ఇంకో సన్న ముక్కలు కట్ చేస్తాం, కట్ట కాదండి, మొత్తం అయితే తోలు తీసేసిన తర్వాత మొత్తం సన్నగా కట్ చేస్తూ ఉన్నాడు. చాలా బాగా కట్ చేస్తున్నారు కదా అది చిన్న చెక్క మీద అయితే. ఇంకా చూస్తుంటే ఇంకా ఇంక ఈ అన్న వచ్చేసి ఉల్లిపాయలు కాస్తూ ఉంటే ఇంకా అవతలైతే ఇంకా ఆంటీ అయితే పిలుస్తూ ఉందన్నమాట. ఇంకా ఈ పచ్చిమిర్చి అయితే బాగా వేగినాయి అని చెప్పేసి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇంకా టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు కూడా ఇంకా ఆయిల్లో బాగా మగ్గాలి కదండి. మొత్తం అయితే వేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకున్నాయి, ఇంకా అవి కూడా వేసేస్తాడు. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఇంకా ఇవి వేస్తున్నాడు అండి పలావ్ మసాలా దినుసులు లాంటిది అయితే. ఇంక ఇది దీని పేరు తెలియదు అనమాట, తెలిసిన వాళ్ళు అయితే కమెంట్ చేయండి. ఇంకా అది మొత్తం వేసేసుకొని మొత్తం అయితే ఇంకా ఆంటీ ఇంకా అడుగంటకుండా అయితే మొత్తం కలిదిప్పుతూ ఉందన్నమాట. కలిదిప్పిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేస్తున్నాడు అన్న అయితే. గోంగూరలోకి చూడండి, ఇంక ఇవన్నీ వేస్తేనే మనకు అంత టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా మనమైతే ఏం వేసుకుంటాం, పచ్చిమిరకాయలు, టమాటాలు మహా అయితే ఇంకా అవన్నీ వేసేసుకుంటామండి. ఇంకెంత టేస్ట్ రావాలంటే ఇంక ఇదంతా చేయాలన్నమాట. మా తమ్ముడు, మా మామయ్య వాళ్ళు ఇంక వీళ్ళందరూ అయితే ఇంక అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిదిప్పేసుకోవాలి. బాగా కలిదిప్పేసిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మొత్తం కలిదిప్పేసుకోవాలి. ఇంకా అన్నీ వేసిన తర్వాత కలియలోకి వాటిలోకి అయితే మొత్తం అయితే ఇంకా అన్న అయితే ఆడ ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాడు. ఇంకా అదేవిధంగా కల్లుప్పు కూడా వేసేసుకున్నా టేస్ట్కి సరిపడైతే.
కల్లుప్పు అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిదిప్పేస్తుంది. ఇంకా అన్ని కలిదిప్పుతూనే ఉంది, మొత్తం అయితే ఉడికిపోతున్నాయి అనమాట. ఇంకా అడుగంటకుండా అయితే వాటర్ అయితే పోసేసాడు అన్న అయితే. ఇంక వాటర్ పోసేసుకున్న తర్వాత ఇంక రెండు జగ్గులు వాటర్ పోసేసుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలనుకుంటా అండి. ఇంక ఇదంతా బాగా ఉడికిన తర్వాత గోంగూర వేసుకోవచ్చు. గోంగూర అయితే ఇంకా పల్లెటూరులో అందరూ ఇల్స్ అయితే ఇంక ఇల్లే కట్ చేయలేరు కదండి గోంగూర మొత్తం. ఇంకా అందరూ అత్తలని బాబాయ్లని మొత్తం ఆంటీ వాళ్ళని అత్తోళ్ళు అందరూ కలిసి వచ్చేసి గోంగూర అయితే కట్ చేశారనమాట. ఇంకా గోంగూర అయితే శుభ్రం క్లీన్ చేసింది అయితే ఇంక ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత గోంగూర పెట్టేసుకొని ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు ఇంకా కలిదిప్పుతూ ఉన్నారండి. గోంగూర మొత్తం అయితే ఇంకా ఉడకలేదు కదా, అందుకని చెప్పేసి కలిదిప్పుతూ గోంగూర పెడుతుంటే ఇంక మొత్తం బాగా ఉడికిన తర్వాత పెద్ద మిక్సీ గంట అయితే ఒకటి ఉందండి, దాంట్లో వేస్తారనమాట. ఇంకా అందరూ అయితే ఇంక ఉప్మా తినేవాళ్ళు ఉప్మా తింటూ, ఇంకా పిల్లలు అయితే ఇంకా అటు ఇటు సందడి సందడిగా తిరుగుతూ ఉన్నారు. ఈ పెళ్ళి అంటేనే ఇంకా అసలుకి ఎక్కడ లేని ఉత్సాహం అయితే ఉండిద్ది కదండి. రోజు ఉండాల్సిన ఆనందం కాదు కదా, ఇంకెప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడే కదండి ఇంకా అందరూ ఒకసారిగా కలిసి ఇంకా సంతోషంగా ఉండేదైతే. ఓ పక్క అయితే డీజే బాక్సులు పెట్టేసి డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేయడం ఇంకా అలా చేస్తూ ఉన్నారు. ఇంకా అన్న అయితే కట్టెల పొయ్యిలోకి ఇంకా కట్టెలు అయితే తెచ్చుకుంటున్నాడు అనమాట. ఇంకా గ్యాస్ మీద అయితే అంత మంట తగలట్లేదని చెప్పేసి. ఇంకా ఆంటీ వచ్చేసి గోంగూర మొత్తం అయితే పక్క ఉడుకుతూ ఉంది, మరో పక్క అయితే ఇంకా ఉండాల్సిన గోంగూర మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని మొత్తం అయితే దాంట్లో పెడతా ఉందండి. బావ అయితే ప్రతిదీ దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఉన్నాడు అనమాట. వాళ్ళకి ఏమేమి కావాలి, వాళ్ళకి ఇంకా టిఫిన్ అని కూల్ డ్రింక్స్ అని ఇంకా అన్ని వాళ్ళు అడుగుతూ ఉంటే మా పెద్దమ్మ వాళ్ళు చెబుతూ ఉన్నాడు. ఇంకా గోంగూరలోకి అయితే ఇంకా గరం మసాలా ఇంకా అవైతే వేసేసాడు అనమాట. ఇంకా వేసిన తర్వాత కొంచెం లైట్గా కారం వేసేసుకోవాలి. గోంగూర అయితే మనకు సగం పాటు ఉడికినట్టేనండి. ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా మసాలా దినుసులు కూడా మొత్తం పక్కన పెట్టేసుకున్నారు కదా, ఇంకా అవి కూడా వేసేసుకోవాలి. ఇంక ఇవన్నీ వేసుకుంటేనండి మనకు అంత టేస్ట్ అయితే తింటుంటే ఇంకా తినాలనిపించే విధంగా ఉందన్నమాట. గోంగూర అయితే చాలా బాగుంది. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇంట్లో మొత్తం ప్రాసెస్ మొత్తం అయితే మీకు చూపించినట్లే అండి. గోంగూర అయితే ఇంక ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేద్దామండి. నేను కూడా ట్రై చేయాలి, చాలా బాగుంది. ఇంకా పెళ్ళప్పుడు తింటుంటే అయితే ఇంకో పక్క అయితే కలి అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మా బాబాయ్ వాళ్ళు అయితే ఇంకా ఆటోలో పెరుగు బాకెట్లు అవన్నీ వేసుకొని వచ్చారనమాట. ఓకేనండి, గోంగూర మొత్తం అయితే బాగా ఉడికేసినట్లే కదా. ఇంకా అన్న అయితే అన్నాడు ఇంకా ఆంటీని గోంగూర అయితే ఉడుకుతూ ఉంది కదా, కళ్యాలోకి కావాల్సింది మొత్తం అయితే ప్రిపరేషన్ చేసేసుకోండి. టైం వచ్చేసి పన్నెండున్నర మధ్యలో అవుతుంది, ఒంటి గంట కల్లా మొత్తం అయిపోవాలి, మళ్ళీ భోజనాలు టైం అవుతున్నాయి అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ వచ్చేసి జీడిపప్పు బాదం పప్పు గ్రేవీ ఉండిద్ది కదండి, ఇంక అదైతే మొత్తం పేస్ట్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకో పక్క వాటర్ పోసేసుకుంటూ చేస్తుంటే ఇంకా బావ అయితే నన్ను పిలిచాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంక నేనైతే సుహాసిని తీసుకొని వచ్చాను అనమాట. రా బావ ఉప్మా తిందు అని చెప్పేసి బావ అయితే పొద్దుటి నుంచి ఏం తినలేదండి, ఇంక అంతే చూస్తూ ఉన్నాడు. చికెన్ అయితే ఇంక మళ్ళీ తీసుకొచ్చారు కదా, ఇంకా అదైతే చూపిస్తూ ఉన్నాను, అదిగో బావ చికెన్ అని చెప్పేసి. సుహాసిని చూసి అయితే చీయా చీయా అంటా ఉంది. ఇంకా రెండు డబరాలకైతే తీసుకొచ్చారనమాట.
ఈ లోపు అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు కదా రాజీ, మీ నాన్న వాళ్ళని పిలుచుకురప్పు క్లీన్ చేస్తాడని చెప్పేసింది మా పెద్దమ్మ అయితే. అందుకని చెప్పేసి నేను మా మావయ్యని మా మా నాన్నని మా పెదనాన్నని వాళ్ళని అయితే పిలవడానికి వెళ్తే ఇక్కడైతే ఒక మీటింగ్ అయితే పెట్టారనమాట మా అక్కయ్య మా బావళ్ళు అయితే. ఇంకేందని చెప్పేసి అడుగుతుంటే ఇంకా ఈ తాలిబొట్టు కట్టినప్పుడు కొట్టాల్సిన ప్లాస్టర్ అయితే రాత్రి బేలు చేసుకున్నారంట ఇంట్లో. అందుకని చెప్పేసి ఇంకా అవి మాట్లాడుకుంటే మా బావని పిలిస్తే ఇంకా లోనున్న డబరా మొత్తం అయితే క్లీన్ చేసుకొని వచ్చారు. ఇంకా అది పది కేజీలు ఇరవై కేజీలు చికెన్ అయితే మనం ఆడవాళ్ళు శుభ్రం చేయడానికి ఉండిద్ది. అది ఆడ కింటన్నారు చికెన్ ఆయా ఆడవాళ్ళకి ఏం అలువైద్దండి. ఇంక అందుకని చెప్పేసి మగవాళ్ళు అయితే క్లీన్ చేస్తున్నారు. మా నాన్న అయితే ఇంక బావ దగ్గరకు వచ్చేసి ఇంకా అవి మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రిన్స్ని కదిలిస్తూ. ఇంకా పైన ఎలాడుతూ ఉంటే సుహాసిని పైకి చూసి నవ్వుతూ ఉందండి. ఇంక ఈ పెళ్ళిళ్ళలో ఈ పిల్లల సంతోషానికి అసలు మామూలుగా ఉండదు. ఇంకా పక్క అయితే అన్న అయితే మొత్తం పేస్ట్ చేసేసుకున్నాడు కదా గోంగూర ప్రాసెస్ మొత్తం అయితే ఇంక అంతేనండి. ఇంకా అది బాగా మెత్తంగా మెదిగిన తర్వాత ఇంకా ఆ మిషన్ మొత్తం అయితే శుభ్రం చేసేసుకొని ఇంకా గోంగూర ఇంకా దాంట్లో మిక్సీ ఇంకా కచ్చపచ్చగా అయితే వేస్తారనమాట. ఇంకా అదండి మనకి గోంగూర ప్రాసెస్ మొత్తం అయితే. సుహాసిని ఇప్పుడే నిద్రపోయి లేసేసి వాళ్ళ నాన్న దగ్గర అయితే ఉంది. బావ అయితే ఇంక ఈ వంటలు మొత్తం చూపించాడు కదండి. ఇంకా ఆ విధంగా అయితే మళ్ళీ కట్టెల పొయ్యి పెట్టేసి ఇంకా బిర్యానీ చాలని చెప్పేసి మళ్ళీ బిర్యానీ అయితే చేస్తున్నారనమాట. మళ్ళీ మా వదినల తరపున వాళ్ళు వస్తారు కదండి సామర్పాడు వాళ్ళు అయితే. ఇంకా ఇప్పుడు చేసింది అయితే మన మూడు పల్లెలకి అనమాట. ఇంకా వాళ్ళు కూడా వస్తారు అప్పటికప్పుడు, మళ్ళీ వంట వాళ్ళు ఉండమంటే ఉండరు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకో పొయ్యి పెట్టేసి అలా ప్రాసెస్ మొత్తం అయితే మళ్ళీ బిర్యానీ చేస్తున్నారు అనమాట. బిర్యానీ మొత్తం అయితే మనకు చూపించిందే కదండి. ఇంకా బావ అయితే ఇంకేంది రాజు సంగతులు మరి మొత్తం అయిపోయినట్లు అంటే సరే బావ ఇంకా నేను శ్రీదేవి కాడ పోయి రావాలి అవి తెచ్చుకోవాలంటే సరే వెళ్ళు ఫోన్పే కొడతాను అన్నాడు. దగ్గరుండి ఇంక మొత్తం చూపిస్తా ఉన్నాడు, నువ్వు కూడా ఇలా చూసి నేర్చుకోరాజు అని చెప్పేసి. ఇంకా బావ అయితే నన్ను ఏదో అడుగుతున్నాడండి. ఇంక ఈ పాటల సౌండ్కి అయితే అసలు ఏం వినరావట్లేదు అనమాట. మంచినీళ్ళు ఇమ్మంటావా అంటే కాదు అంటా ఉన్నాడు. మాటల్లో మామయ్య కూడా వచ్చాడండి. ఇంకా లోన అయితే కొంచెం చికెన్ అయితే తీసిందనమాట మా అక్క అయితే, ఇంకా ఫ్రై చేయడానికి అని చెప్పేసి. ఇంకా అన్నం తిందు ఉండు మాయ అని చెప్పేసాము. ఇంకా ఇప్పుడేమన్నా ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చింది అన్నాడు మాయ అయితే. ఇంకా సుహాసిని ఇంకా సాస్ బాబు అయితే మాయ తీసుకెళ్ళి ఇంకా అక్కడనే ఉంచేటండి. ఇక్కడ ఉన్న కానీ డీజేనికి తిరుగుతూ ఉన్నాడు. అందుకని చెప్పేసి మాయ అయితే ఇంకా అత్తమ్మ దగ్గర వదిలిపెట్టి వచ్చాడంట. ఇంకా ఆటో అయితే తీసుకొచ్చారు కదండి చికెన్ వేసుకొని రావడానికి. ఇంకా అందుకని చెప్పేసి మాయ వేరే పని మీద వెళ్ళడానికి ఇంకా ఆటో కోసం వచ్చాడు అనమాట. ఇంకా అందరూ దగ్గరుండి అన్నీ చూసుకుంటా ఉన్నారు. చికెన్ మా బాబాయి మా నాన్న అయితే తీసుకెళ్ళి శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి పిల్లలందరూ అయితే ఎట్లా ఎగురుతూ ఉన్నారు. ఇక్కడ మా బావ అయితే ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇంక ఇప్పుడు తింటున్నాడు అనమాట ఈ ఇంటి పెద్దల్లుడు అయితే. ఇంకా ఉప్మాను చట్నీ అయితే మా అన్నయ్య కూడా తిన్నాడు, నలుగు పెట్టించుకొని వచ్చాడు. ఇందాక చూపించాను కదండి గోంగూర అయితే, ఇంకా అదైతే ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా అది కింద పడిద్దని చెప్పేసి దానికి కవర్ పెట్టేసి ఇంకా మొత్తం అయితే ఇంకా అలా బకెట్తో తోడేసుకొని ఇంకా అలా పెడతా ఉన్నారు. మధ్యాహ్నం భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ వచ్చేసి ఇంకా మూడు పల్లెల్లో అండి, పాతపల్లె, గుంటిపాలెం, కొత్తపల్లె అని ఉందన్నమాట. ఇంకా పల్లెలో వాళ్ళందరూ అయితే భోజనం చేస్తున్నారనమాట. టైం వచ్చేసి ఒంటి గంట. వచ్చి తిన్న వాళ్ళందరూ అయితే భోజనాలు చాలా బాగుండి అన్నారండి. వీడియో ఇస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.